హాయ్, హలో, నమస్తే. ఒక మంచి విషయం. 10 మందిలో మనం ఉన్నప్పుడు మన చూపు జాగ్రత్తగా చూసుకోవాలి. నలుగురిలో ఉన్నప్పుడు మన మాట జాగ్రత్తగా చూసుకోవాలి. ఒంటరిగా ఉన్నప్పుడు మన ఆలోచనలు జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే ఒక్కరే ఉన్నప్పుడు ఏవేవో ఆలోచనలు వస్తుంటాయి. అవే చాలా ప్రమాదం. ఆలోచన మనసు పెద్ద పుట్ట, 1000 ఆలోచనలు వస్తుంటాయి. ఏం ఆలోచిస్తున్నామో అది కూడా ప్రమాదమే. అలాగే ఆలోచిస్తూ పోతే కొన్ని రోజులకు అది మంచిదైనా చెడుదైనా చేతల్లోకి వచ్చేస్తుంది. యద్భావం తద్భవతి. బాగా ఆలోచించగా ఆలోచించగా అది ఖచ్చితంగా చేసి తీరాలనే పంతం వచ్చేస్తుంది. అంతే. ఎవడో ఏదో డబ్బు బాగా సంపాదించాడని అస్తమానం అదే ఆలోచిస్తుంటే మర్నాడు ఎవరో ఒక ఆస్తి కొట్టేసి ధనవంతులమైపోవాలని తానంతట అదే ప్రయత్నం అయిపోద్దిక, అనుమానమే లేదు. తీవ్రంగా దాని మీదే దృష్టి పెట్టి ఆలోచించడం, ఇక వదిలేదే లేదు అని హత్యలు చేసేవాళ్ళు, మానభంగాలు చేసేవాళ్ళు కూడా ఇలాగే ఆలోచిస్తారు. దాని మీదే కాన్సన్ట్రేషన్ మొత్తం, వేరే ఆలోచనే ఉండదు, వదిలి పెట్టరు. ఒకసారి ఆలోచన రావచ్చు, మనం వదిలేయమన్నా వదలరు. ఏమైనా సరే చేయాల్సిందే అంటారు. చివరికి జైలు పాయలు అవుతారు కూడా. అదే జరుగుద్ది. తెలుసుకో మిత్రమా, ఇది నిజం.